మేము లోపల కూర్చున్నాము, వాళ్ళు తరిమేశారు మమ్మల్ని. లోపల కూర్చోకూడదు, బయట నుండి పోయి అందరు వచ్చినాక. సముద్రం దగ్గరే అనమాట ఇది. చలి అయితే భయంకరంగా పెడుతుంది ఆడ, చల్లగా ఉంది. చలి, వాన, ఎండ ఏం లేదనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తూనే ఉంటారు మతం వాళ్ళు పాపము.
Hi, good morning. Time వచ్చి నలభై ఏడు అవుతున్నది టైము. లేచిన మంగడుక్కొని మెడికల్కి పోయాలి, మెడికల్కి వెళ్ళాలి. ఐదు గంటలకల్లా ఎలా ఎలా అనేది మా మేడం మెడికల్కి. జనాభా ఎక్కువ ఉంటారు, తొందరగా వెళ్ళు, ఫస్ట్లోనే ఉంటావు అనింది. అమ్మ పోయి మంగడుక్కొని వెళ్దాం ఇంకా, ఓకేనా? అమ్మా ఓకే, చూపిస్తాను మీకు ఆడ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం. లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సరేనా? బాయ్.
మంచు చూడండి ఎలా కూర్చున్నదో, చూస్తున్నారు కదా, చూపించా చూడండి, భయంకరంగా కురుస్తున్నది అయితే మంచు అయితే. బొబ్బ బొబ్బ అట్లా లైన్ మీద పోతే రూట్ అన్న కనసదో కనిపించదో నాకైతే అర్థం కాలేదు. నేనైతే తీసుకున్నాను పాస్పోర్ట్ అవి తీసుకున్నాను, పాస్పోర్ట్ తీసుకుని వెళ్తా ఉండా పోయి. అంటే ఈ టైంలో ఎందుకు వెళ్తున్నానంటే మా మేడం చెప్పింది తొందరగా వెళ్ళు, నీకు తెలియదు కదా, అక్కడికి వెళ్ళావంటే ఫస్ట్లో నువ్వే ఉంటావు. ఇప్పుడు మంచి చూడండి ఎలా కూర్చున్నదో, ఫస్ట్లో నువ్వే ఉంటావు, ఏదైనా తొందరగా అవుతుంది పో అని చెప్పింది. అందుకని చెప్పి ఐదు గంటలకే వెళ్తా ఉన్నాను అనమాట. సరేనా? చలి అయితే భయంకరంగా పెడుతుంది. ఓకేనా? కరెక్ట్గా ఐదు ఐదు అయింది టైం. Okay bye. చూడండి ఐదు ఐదు అయింది టైము, బండి స్టార్ట్ చేసాము. మంచు అయితే భయంకరంగా కురుస్తూ ఉన్నది. నాకైతే ఏం అర్థం కాల, లేని మీద పోతే తెలుస్తుంది మ్యాటర్.
నేను మెడికల్కి ఎక్కడికి వెళ్ళేది, ఏ ఏరియా అనేది మీకు మొత్తం చెప్తాను ఈ వీడియోలో, మిస్ అవ్వద్దు. నేను పడినేటి ఇబ్బంది ఇంకెవరు పడకూడదని చెప్పి నేను వీడియో తీసి పెడుతున్నాను అనమాట. చాలామంది తెలీదు, ఒకప్పుడు ఒక విధంగా ఉండింది అనమాట. ఇప్పుడు మార్చారు, సిస్టమ్ అంతా మార్చారు అనమాట. మెడికల్ పోయి అక్కడ తెలియని తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి నేను చెప్పాలనుకున్నాను. విషయం ఏంటంటే ఇప్పుడు నేను వెళ్తా ఉన్నాను అనమాట. మా మేడం మాటని నేను తొందరగా వెళ్ళాను అంటే మా మేడం చెప్పింది కూడా నా మంచికే అనమాట. ఎందుకంటే నాకేం తెలియదు అని చెప్పి తొందరగానే వెళ్ళమనింది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది, ఒరే మనం ఎందుకు వచ్చినారా ఈ టైంలో అని చెప్పి, ఎవరైనా చూసినా నవ్వుతారే మనది అని చెప్పి నాకే అనిపించింది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాధగా అనిపించింది నాకు. ఎంత ఇబ్బంది పడినానంటే నాలుగు నలభై ఏడుకి లేచాను నిద్ర. అప్పుడు టాంచి నేను ఇదే మరి జర్నీ చేస్తానే వచ్చినాను. ఐదు గంటలకు వెళ్ళోడిని మళ్ళీ రిటర్న్ ఎన్ని గంటలకు వచ్చినాను, నాకు ఎంత ఎక్కడెక్కడికి వెళ్ళాను, ఏమేమి చేస్తే నాకు పనులైనాయి అనేది మీకు లాస్ట్ వరకు చూడండి, మిస్ అవ్వద్దు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు, వీడియో అయితే చూడండి.
చూడండి పాపము వీళ్ళు చాలా కష్టపడతా ఉంటారు. వీళ్ళ కష్టానికి సెల్యూట్ బా. ఎందుకంటే వీళ్ళకి చలి వాన ఎండ ఏం లేదనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేస్తూనే ఉంటారు మతం వాళ్ళు పాపము. ఆ బైకులు కార్లో కూర్చుంటేనే తట్టుకోలేము, అలాంటిది బైకుల్లో ఆ గాలి తోలుతూ ఉంటుంది. ఎంత చలి పెడతా ఉంటుంది అంటే అంత చలి భయంకరంగా పెడతా ఉంటుంది పాపం వాళ్ళకి. చాలా కష్టపడతా ఉంటారు బాబు మతం వాళ్ళు. వాళ్ళ కోసం ఒక లైక్ చేసుకోండి. ఇంకా చూపిస్తా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను, ఓకేనా?
నేను మెడికల్కి ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ ఏరియా అనేది మీకు చెప్తానమాట. వీడియో అంతా లాస్ట్ వరకు చూడండి. నేను ఎంత ఇబ్బంది పడ్డానో అది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. నేను ఎందుకు ఇబ్బంది పడ్డాను కూడా మీకు చెప్తాను వీడియోలో. చాలామందికి తెలియదు కదా, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కొత్త వాళ్ళకి తెలియడానికి నేను వీడియో పెడుతున్నాను. తప్పుగా అయితే ఎవరు ఏమనుకోవద్దు, తెలుసో తెలియక కొన్ని కొన్ని మిస్టేక్ అవుతుంటాయి, ఏమనుకోకండి, సారీ. సభా హాస్పిటల్ అనమాట ఇది. మీకు తెలియకపోతే ఎవరైనా లొకేషన్ అయినా కొట్టుకొని తెలుస్తుంది మీకు. సభా హాస్పిటల్ మెడికల్ ఇది. చిన్న చోట్లకు కూడా వెళ్ళొచ్చు అనమాట మెడికల్కి. మనకైతే నేను ఎప్పుడు వచ్చినా నేను సభా హాస్పిటల్ కాడికే వస్తాను. అట్లా అని చెప్పి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైందంటే ఏడున్నరకు వస్తా అని చెప్పి అన్నారు. మొత్తం ఏడున్నరకు వస్తానని నెలకల్లా నాకు గుండె ఠా అనింది. ఏంద్రమ్మ మేడం ఐదు గంటలకు వెళ్ళమని చెప్పింది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడున్నరకు వస్తా అన్నారు. అప్పుడు దాకా ఏం చేయాలో నాకే అర్థం కాల, నాకైతే దిమాక్ అయిపోయింది. అదే మన ఇండియాలో అయితే మనం పొద్దున్నే ఈడ నైట్ ఎక్కినామంటే కార్లో అక్కడ పొద్దున్నే మార్నింగ్ కల్లా దింపేస్తాడు. తొమ్మిది పది కల్లా మనకు ఇండియాలో మెడికల్కి వెళ్తాం అనమాట. అక్కడ మెడికల్ కాడ ఎలా చేస్తారు, మనకు అన్నీ చేస్తారనమాట. ఒంటి పరీక్ష చేస్తారు, రక్త పరీక్ష చేస్తారు, అలా పొట్ట నొక్కుతారనమాట. పొట్ట ఎక్కువ నొక్కి ఏమైనా కడుపు నొప్పి ఉందా అని చెప్పి నొక్కుతూ ఉంటారు. చాలా కాడ ఇంకా ఇంకా ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల కాడ చాలా గలీజ్గా చేస్తూ ఉంటారు అనమాట మెడికల్ కాడ. ఈడ అలా ఏం ఉండదు Kuwait lo. సింపుల్గా మూడే మూడు మూడు సార్లు అంతే. రెండు రెండు సార్లు రక్త రక్తం తీసుకుంటారు, ఎక్స్రే తీసుకుంటారు అంతే, ఇంకేం ఉండదు Kuwait lo. ఇక్కడ మనం మెడికల్ చేయించుకోవాలంటే ఏమేమి కావాలి ప్రూఫ్స్ అవి కూడా చెప్తాను చూడండి లాస్ట్ వరకు. నేను ఇక్కడ మనం లోపల కూర్చునేదానికి పర్మిషన్ ఇవ్వలేదన్నమాట, జనాభా ఎవరు రాలేదు, మీరు లోపల కూర్చునేదానికి లేదు. ఇక్కడ నేను చూపించాను కదా, అక్కడ పోయి కూర్చోపోండి అని చెప్పి సెక్యూరిటీ గార్డు వచ్చి బీగాలు తీసాడు అనమాట. మేము అక్కడ కూర్చున్నాము, మాకు టెన్షన్ కానీ ఇద్దరికి, ఏంటి ఏమవుతుంది ఏమో ఏమవుతుంది అని చెప్పి మేము లోపల కూడా కూర్చోలేకపోయి బయటకు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత మనకు కావాల్సిన మనకు కావాల్సిన ప్రూఫ్స్ బతాకా, కపిల్ బతాకా, మన బతాకా, రెండోది వచ్చి పాస్పోర్టు, ఈ మూడు ఉండాలి. అలాగే పద్నాలుగు కీనీటి ఉండాలి. డబ్బులు అయితే తీసుకొని వెళ్ళకూడదు, కీనీటి మాత్రమే తీసుకొని వెళ్ళాలి. అవి తీసుకుని వెళ్ళామంటే మనకు పని అయిపోతుంది. ఫస్ట్ మెయిన్ అపాయింట్మెంట్ తీసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకుంటేనే మనకు అలా ఉంటుంది లోపలికి. ఆ ఏ ఎక్కడికి ఉంటుంది అపాయింట్మెంట్, ఏ ఏరియాకి ఇస్తారో ఆ ఏరియాకి పోయి మనం మెడికల్ చేయించుకోవాలి. అపాయింట్మెంట్ లేనిది మనకు పని జరగదు అనమాట. అక్కడ కోయటోళ్ళు ఉంటే వాస్తా పెట్టుకోవచ్చు, కోయటోళ్ళు తోడుకోబాకుండా డ్రైవర్లు మాత్రం వెళ్తే అపాయింట్మెంట్ అయితే కంపల్సరీగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇది అయితే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ.
ఎందుకంటే నేను కూడా అలాగే మిస్టేక్ అయినాయి అనమాట. తీసుకోలేదు, నాకు తెలియదు అపాయింట్మెంట్ తీసుకోవాలని. అక్కడ పోయిన తర్వాత నాకు తెలిసింది. అది ఎప్పుడు తెలిసింది, నేను ఐదు ఐదు ఇరవైకి నేను అక్కడికి వెళ్తే హాస్పిటల్ కాడికి నాకు ఏడున్నరకు తెలిసింది అనమాట. అంటే అప్పుడు అందరూ వచ్చారు. అప్పుడు వాళ్ళు చెప్పినారన్నమాట, నీకు అపాయింట్మెంట్ ఉన్నదంటే నాకు లేదంటే సరే అపాయింట్మెంట్ చేయించుకొని తర్వాత రాపో అన్నారు. సరే అని చెప్పి నేను యాడ చేయించుకోవాలి కాబట్టి తెలియలేదనమాట. ఇప్పుడు నేను ఒక ప్లేస్ చూపించాను కదా, నా వెనకనే అక్కడ నిలబడుకుంటాడు అనమాట ఒక మనిషి. నా మనకు అక్కడ నిలబడుకుంటాడు, దినార్ తీసుకుంటాడు. ఆ దినార్ మనకు అపాయింట్మెంట్ ఫోన్కి వేస్తాడనమాట, మెసేజ్ చేస్తాడు మన ఫోన్కి. అలాగే ఏ ఏరియాకి వస్తే ఆ ఏరియాకి లొకేషన్ కట్టిస్తాడు అనమాట. మనం టెన్షన్ పడాల్సిన పని లేదు. ఆ మనం ఏ ఎక్కడికి పోవాలో అదే చూపిస్తుంది ఆ దాంట్లోనే అపాయింట్మెంట్ కూడా. అది ఫోటో కూడా పెడతాం మీకు, అపాయింట్మెంట్ ఫోటో చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది కదా, అదే అపాయింట్మెంట్ పేపర్ వచ్చి ఇదేనమాట అపాయింట్మెంట్. ఇలాంటిది ఒకటి చేయించుకున్నామంటే వాళ్ళు మన ఫోన్కి పంపిస్తారు. దాన్ని బట్టి లొకేషన్ కూడా ఉంటుంది అక్కడికి, అతనే లొకేషన్ కూడా పంపిస్తాడు. మనం వెళ్ళినామంటే అక్కడికి పని అంతా అయిపోతుంది. చాలా వెయిట్ చేశాను నేనైతే, నాకు చాలా బాధ కూడా అనిపించింది. మొత్తానికైతే నేను అనుకునే ప్లేస్ కాడికి వచ్చేసాను. అడిగి పోతాను, అతను ఒకటి అడిగాడు, అపాయింట్మెంట్ చేయించుకునేవాడిని అడిగాడు అనమాట. చేయించుకున్నాను అని చెప్పాను. అక్కడ చూడండి బయట కూర్చొని పెట్టినారు అందరినీ, మొత్తం జనాభా అంతా బయట కూర్చొని పెట్టినారు. చలికి వణుకుతున్నారు అనమాట లేడీస్ బాయ్స్ మొత్తం కలిసి. కనీసం లోపలికి కూడా పంపించలేదు. ఒక అర్ధ గంట తర్వాత లోపలికైతే పంపించినారనమాట. ఆ లోపల జనాభా గారు చూడండి, మొత్తం ఏడు క్యూలు ఉన్నాయి. ఏడు లైన్లోకి ఏడు డాక్టర్లు కూడా పంపిస్తున్నారు అనమాట. ఒకసారి ఫోటోలు తీసుకోవాలి. ఫోటోలు అయిపోయిన తర్వాత అతను అన్ని సక్సెస్ చేసిన తర్వాత మళ్ళీ రక్తపరీక్ష కాడికి పోవాలి. రక్తం అవి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాస్పోర్టు అవి పేపర్లు తీసుకొని ఇంకోసాటికి వెళ్ళాలి. ఆడికి వెళ్ళిన తర్వాత అతను ఒక పేపర్ ఇస్తాడు ఎక్స్రే తీపించుకొని రావడానికి. ఆడికి వెళ్ళి మళ్ళీ సభ హాస్పిటల్ కాడికి వెళ్ళాలి. రక్తం కాడ సూది కాడ ఎనువులు పొడుస్తాం చూడు, చూశారు కదా, అలాంటి సూదితో తీస్తున్నారు. నాకైతే ఇప్పుడు బాగాలేదు నొప్పి అనమాట, అలా ఉంది. రెండు రోజులు నాకు నొప్పి బాగాలేదు, నాకు అంత బాధ అనిపించింది నాకైతే. అంత రక్తం కూడా ఎక్కువ తీశారు, చాలా భయం వేసింది నా రక్తం తెచ్చా అంటే. ఆ సూది పొడిచాని ఎనుగు పొడిచినట్టు అనిపించింది సూది అది, అంత లావున సూది అది. చూడండి రెండు సార్లు రక్తం అయితే తీసుకున్నాను. సొక్కా ఎందుకు ఇప్పినానంటే అటు ఎక్స్రా తీయాలని నెలకల మళ్ళీ సభ హాస్పిటల్ కాడికి వచ్చేసాను. అక్కడ రక్త పరీక్ష మాత్రమే తీసుకున్నారు. ఇక్కడ చూడండి ఎక్స్రే ఎలా ఉంటుందో Kuwait lo, మన ఇండియాకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉన్నదో చూడండి. ఇక్కడ మన తెలుగు తెలుగు వాళ్ళు కూడా ఉంటారనమాట. ఆడ మొత్తానికైతే ఎక్స్రే తీసుకున్నాను, కంప్లీట్ అయితే అయిపోయింది. మొత్తానికి తొమ్మిది నలభై ఏడు అయింది నేను ఇంటికి వచ్చే లోపల. ఆడికి మంచు చూడండి కొద్దిగా కూడా తగ్గలేదనమాట, మంచు కురుస్తూనే ఉండదు. తొమ్మిది నలభై ఏడైనా కూడా భయంకరంగా పెట్టింది చలి అయితే. ఈ చలి పెద్ద డేంజర్ అంట, చాలా జాగ్రత్తగా ఉండండి, జాకెట్ అయితే ధరించండి, ఓకేనా.
మొత్తానికైతే నాకు ఫినిష్. వారానికల్లా వచ్చేస్తుంది, ఇంకా మెసేజ్ వస్తుంది.
వీడియో నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే.
వారం తర్వాత నేను అకామ కొట్టించుకోవాలి.